మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మేషరాశి వాళ్ళు సాధారణంగా సహజ సిద్ధంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు తెలియజేయండి. ప్రజెంట్ వీళ్ళు ఏళ్ళనాటి శనిలో ఉన్నారు కదా, దానికి సంబంధించి కూడా కొన్ని జాగ్రత్తలు ఉంటే తెలపండి గురుగారు.
తప్పకుండా అండి. మేషం వారికి కనుక చూసుకుంటే మేషం అగ్నితత్వ లగ్నం. ఇది ఈ లగ్నానికి అసలు ఏమిటి అనేది చూసుకుంటే కనుక వీళ్ళు ఎక్కడ ఇరుక్కుపోతారు. మనం ఎప్పుడు కూడా మన జన్మజాతకంలో చూసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎక్కడికి వెళ్తే లాక్ అయిపోతాను, ఎక్కడికి వెళ్తే నా జీవితం అక్కడికి ఆగిపోయి నానా ఇబ్బంది పడతాం అనేది తెలుసుకోవాలి. పొరపాటును కూడా మేషం వారు అప్పుగా డబ్బు ఇవ్వద్దు అని చెప్తా ఇప్పుడు నేను. సిక్స్త్ లాట్ అండి, బుధుడు మూడు ఆరు అధిపతి. అంటే నీ కర్మ మొత్తం నువ్వు ఎప్పుడు ఎవడికి అప్పిచ్చి ఇరుక్కుంటావా అని చూస్తుంటావు, లేకపోతే ఎక్కడ ఎక్కువ అప్పులు చేసి ఇరుక్కుంటావా అని వెతుకుతూ ఉంటుంది. అది అది స్టార్ట్ చేయగానే ట్రక్ అని ట్రిగర్ అవుద్ది. అమ్మా ఏంట్రా ఇంత పది ఇంత పని జరిగింది అనుకుంటా. అప్పటి వరకు బాగుంటుంది. చాలామంది మేషం వాళ్ళని చూసా, మేష లగ్నం ముఖ్యంగా రాశి కంటే కూడా లగ్నం చెప్తా చూడండి, సాఫీగా వెళ్తుందండి, చాలా బాగుందండి లైఫ్ అని అనుకుంటూ అనుకుంటూ ఒక అప్పు చేస్తాడు. లేకపోతే ఈయన ఇంకొకరికి అప్పు ఇస్తాడు. మా ఫ్రెండ్ అండి బిజినెస్ పెట్టుకుంటున్నాడు ఇచ్చాను. ఆ బిజినెస్ పాపం ఫ్రెండే ఏదో ఇబ్బంది వచ్చి వాడు బిజినెస్ ఆగిపోయింది. ఈయన డబ్బులే కాకుండా బయట నుంచి కూడా కొన్ని లోన్స్ పెట్టేసి తెస్తాడు. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడేమో ఈయన వడ్డీ ఇవ్వడు, లేదా అసలు ఇవ్వడు, మొత్తం ఆగిపోయింది. ఇక్కడేమో ఈయన వచ్చే శాలరీగా ఇక్కడ వచ్చేస్తుంది కదా, ఇక్కడ కట్టేద్దాం అనుకుంటాడు, అదేమో రాదు. ఎంత నరకం అంటే అడగొద్దు. అందులో పర్టికులర్గా మేషం వారు పొరపాటును కూడా బిజినెస్ డీల్స్కి సంబంధించిన బిజినెస్ పీపుల్కి కనుక మీరు ఇస్తే ఇంకా ఘోరం. అలా కాదండి బుధుడు బాగున్నాడు, that is different case. మేషం వాళ్ళని నేను చిట్ ఫండ్ నడిపే వాళ్ళని చూసా, డైలీ వేజ్ నడిపే వాళ్ళని చూసా. బట్ వాళ్ళ చార్ట్స్ నేను తీసుకొని, అంటే ఇరుక్కుపోయిన వాళ్ళ జాతకాలు ఒక ఓ రెండు మూడు వేలు, వీళ్ళ ఒక రెండు మూడు వేలు జాతకాలు రఫ్గా తీసుకొని చూస్తే, ఓహో వీళ్ళకేమో ఇరుక్కుపోయిన వాళ్ళందరికేమో బుధుడు పాడైపోయాడు, శని పాడైపోయాడు. దాని మీద బిజినెస్గా చేసే వాళ్ళకి బుధుడు శని బాగున్నాడు. అంటే వీళ్ళేంటి, ఒకవేళ ఫైనాన్షియల్ రంగాలు అప్పులు ఇవ్వడం తీసుకోవడం ఉంటే గనక వీళ్ళకి బుధుడు శని ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకుండా గనక వెళ్తే వీళ్ళ పతనాన్ని వీళ్ళే తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కరుణ చూపించి దయ చూపించి పోతాయి. So it's very good. ఇంకోటి అండి, మేషం వాళ్ళు బయటికి చూడడానికి బా చాలా పొగరండి, అగ్రెసివ్ అండి, ఇలా మాట్లాడు అలా అంటాం. కానీ మనసు వెన్నగా ఉంటుంది. అయ్యో అలా అయిపోయింది ఏంటండి, మనం ఆశ్చర్యపోతాం. అరే ఇంత పొగరుగా, ఇంత మనిషి ఇంత అగ్రెసివ్గా ఉన్నాడు, మనసేంటి వెనపూసలా ఉంది అనిపిస్తుంది మేషం వాళ్ళది. అయితే వీళ్ళకి టర్నింగ్ పాయింట్ అనేటువంటిది వీళ్ళ జీవిత భాగస్వామి.
వీళ్ళకి వివాహం అయినప్పటి నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది ఖచ్చితంగా. వీళ్ళు ఎంత అంటే వీళ్ళకి వచ్చే జీవిత భాగస్వామి అందంగా ఉంటారు. అందంగా అంటే నేను ఏదో ఐశ్వర్యరాయలాగా తెల్లగా ఉండడం, పెదాలు ఎర్రగా ఉండడం ఇలా అని కాదు. నల్లగా ఉన్నా కళ ఉంటుంది, లేకపోతే హృదయం అందంగా ఉంటుంది. అంటే ఒక మంచి కళ రూపురేఖలు లేదా మంచి మనసు వాళ్ళు వచ్చినప్పటి నుంచి బాగుండడం. But ninety nine percent cases is true జరుగుతుంది. వన్ పర్సెంట్ కేసు ఎక్కడ మిస్ అవుద్ది అంటే వీళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు కనుక నీచబడి పాడైపోయి పాపగ్రహాలతో ఉంటే ఆ యోగాన్ని మాత్రం ఈయన పొందలేడు, అక్కడికి సప్రెస్ అయిపోయి అది ఇంకా ఉండదు. అంటే మనకు కారు ఉంది, మంచి లగ్జరీ కారు, కానీ దానికి అంత పంచర్లు అయిపోయి లోపల మిషన్ మొత్తం ఎత్తుకుపోయారండి అంటే ఏముంటుంది ఇంకా అక్కడ? పేరుకి కారు బయటకు కనిపిస్తుంది, లోపల మిషన్ లేదు. అలాగే వీళ్ళకి యోగం ఉన్నా శుక్రుడు పాడైతే మాత్రం మనం దాన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఓకే, మధ్యవర్తిత్వంగా అప్పులు ఇప్పించే దాంట్లోకి వెళ్ళడం వీళ్ళని ఇరికిస్తుంది. వీళ్ళు ఇవ్వకపోయినా అమ్మో షూరిటీ ఇచ్చాడా అంటే అక్కడి నుంచి వాళ్ళలోకి కలి ప్రవేశించాడని అర్థం అనమాట.
షూరిటీలు షూరిటీలు ఉంటూ ఉంటారు.
కలి పురుషుడు ప్రవేశించాడు షూరిటీ ఇచ్చాడంటే అయిపోయింది. ఎలా అయితే ధర్మరాజు జూదం ఆడగానే సరే కలి ప్రవేశించినట్టుగా వీళ్ళు షూరిటీ సంతకం పెట్టారా, అప్పు ఇచ్చారా, అప్పులు తీసుకున్నారా, ఎక్కువ ఓవర్ అప్పులు చేస్తున్నారా, అయిపోయింది. అక్కడ క్లోజ్ అండి. ఇంకా జీవితం అనేది మనం ఇంకా పెద్ద ఆశలు పెట్టుకోవడానికి లేదు. కానీ ఇదే వీళ్ళు ఇన్సూరెన్సెస్ మూలంగా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. ఇన్సూరెన్సెస్, డిపార్ట్మెంట్స్, అలాగే వీళ్ళకి యాక్చువల్గా ఏమవుతుంది అంటేనండి, ఎందుకు చేస్తారు ఇలాగా అంటే వీళ్ళకి సైడ్ ఇంకోటి చేయాలని ఉంటుంది ఎప్పుడు తపన మేషం వారికి. ఉద్యోగం ఒకటే కాదు, వ్యాపారం ఏదైనా చేద్దాం, వ్యాపారం ఏదైనా చేద్దాం, మనం మనవాడు ఫ్రెండ్ ఉన్నాడు కదా వాడు వ్యాపారం అందులో డబ్బులు పెడితే ఎలా ఉంటుంది అంటే ఏంటి, సైడ్ ఇంకొక ఇన్కమ్ కావాలి.
ప్యాషన్ ఏదన్నా వేరే ఉంటుంది.
ఎందుకు అంటే ఇక్కడ టెన్త్ అండ్ లెవెన్త్ లార్డ్ అంటే వీళ్ళ కర్మ ఏంటి, ఎంతసేపు ఏదైనా వ్యాపారం చేయి, ఉద్యోగం చేయి, రెండు రెండు డబ్బులు రావాలి, dual income dual income dual income. ఎందుకు అంటే ఇక్కడ సిక్స్త్ లార్డ్ డైలీ లైఫ్ కారకుడు డ్యూయల్ అయ్యాడు, కమ్యూనికేషన్స్ కారకుడు నీ నీ అభిరుచి కారకుడు డ్యూయల్ అయ్యాడు. ఓకే, ఇక్కడ శనికి టెన్ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ రెండు లార్డ్షిప్స్ వచ్చేసాయి అంటే నువ్వు పని చేయి, ఉద్యోగ వ్యాపారం చేయి అనేటువంటి. ఇది శని బుధులు బాగుంటే నిజంగానే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓ పక్క జాబ్ చేస్తుంటారు. మీరు చూడండి, కొంతమంది పలానా దగ్గర జిఎం అండి, రెండు మూడు కంపెనీలు కానండి, మళ్ళీ ఇంకో రెండు మూడు బిజినెస్లు ఉన్నాయండి అంటారు. అదేంటంటే వాళ్ళకి యోగం అలా పట్టింది. యోగం పట్టిందా లేదా నువ్వు చెక్ చేసుకోకుండా స్టెప్ వేస్తే ఇంకా వెనక్కి వెళ్ళిపోతావు కానీ ముందుకు వెళ్ళవు. సో ఇది ఖచ్చితంగా చెక్ చేసుకోండి అని చెప్తాను. అందుకే నేను ప్రతి మేషం వారికి. అయితే వీళ్ళకున్న ఒక గొప్ప యోగం ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఎమోషన్స్ ఎక్కువగా తల్లితోని లేకపోతే గృహంతో ఎక్కువగా ఉంటాయి. చంద్రుడు పాడైతే ఆ ఎమోషన్స్తోనే కొంచెం స్ట్రెస్ అవుతూ ఉంటారు. కాకపోతే వీళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి సంతానానికి మంచి పేరు రావడం, సంతానం ఎప్పుడు అంటే సన్ యొక్క స్ట్రెంత్ వీళ్ళకి ఫిఫ్త్ లార్డ్ రవి కదా, సంతానం వల్ల మంచి పేరు రావడం, ఆరోగ్యం ఎందుకంటే ఫిఫ్త్ లార్డ్ రవి అయ్యాడు, కొంచెం అనారోగ్య సూచనలు రావడం తక్కువగా ఉంటాయి వీళ్ళకి. అయితే కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మేషంలో పుట్టిన వారికి ఖచ్చితంగా యాక్సిడెంట్ యోగం ఉంటుంది. అంటే ఏమిటి, కుజుడు బాగుంటే అది మిస్ అవుతుంది, ninety nine percent cases miss అవ్వవు. ఎందుకంటే వన్ ఎయిట్లో పుట్టారు వీళ్ళు, వన్ ఎయిట్ అంటే జీవుడు యాక్సిడెంట్. ఈ కాంబినేషన్ ఏమాత్రం రాహుతోనో సాటర్న్తోనో కనెక్ట్ అయిపోయింది అనుకోండి, ఈ అంతర్దశల్లో ఇప్పుడు ఈ కుజుడు ఏ రాశిలో ఉన్నాడు, కుజుడు ఏ గ్రహంతో కలిసినాడు, లేదా కుజ మహాదశ డైరెక్ట్గా వచ్చిందా, తప్పని యాక్సిడెంట్ అయిపోతుంది. దానివల్ల మీరు గమనించండి, ఎనీ మేషలగ్న జాతకుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ వాళ్ళకి ఏదో ఒక దెబ్బ తగిలిన మార్క్ ఉండి తీరుతుంది. చిన్నప్పుడు పడిపోయానండి, స్కూల్కి వెళ్తే వెళ్తాను ఇలా కాలు చూపిస్తాడు, లేకపోతే కన్ను దగ్గర ఇక్కడ అవుతుంది, లేకపోతే ఇక్కడ ఏదో కీరుకుపోయి ఉంటుంది. అంటే ఒక మార్క్ కుజుడు పాడైతే ఖచ్చితంగా ఇస్తాడు. కుజుడు పాడవలేదు ఏముండదు, స్ట్రాంగ్ ఉంటారు, మంచి జిమ్కి వెళ్తారు, స్ట్రాంగ్గా ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయండి, ఎనీ మేషలగ్న ఇలా వంగినట్టుగా ఇలా ఉండరండి, ఇలా ఉంటారు, గంభీరంగా ఉంటారు.
గంభీరంగా.
మేషం అంటే ఏంటంటే ఆ ఆ మార్స్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అది అయితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మేషలగ్నానికి పొరపాటున రాహుతో కలిస్తే యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయో వీళ్ళకి అగ్రెసివ్ కూడా అంతే ఉంటుంది. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఎంత అగ్రెసివ్గా ఉంటారు అంత ఎమోషన్ ఉంటారండి వీళ్ళు. అసలు ఇచ్చి బాబాయ్ ఏమిటి అసలు నేను చిన్నపిల్లలా ఏడ్చేస్తున్నాడు ఏంటి అనిపిస్తుంది. అంటే మనం మామూలుగా చూసి బాబాయ్ ఆయనతో ఏం మాట్లాడతాము, బాగా కోపిష్టండి, మొహం మీద ఏదో అంటాడు అని అనుకుంటాము. ఒక సందర్భం వచ్చేసరికి వాళ్ళ పాపకి ఎవరికి పెళ్లి చేసి వెళ్ళిపోయేటప్పుడు ఆడపిల్లల కంటే అధ్వానంగా ఏడ్చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, అంత ఎమోషన్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తున్నారు, ఒక కస్టమర్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఓన్ చేసుకుంటారు బాగా. పలానా రోజు వెళ్ళామండి, మనకి పలానా ఇది ఇచ్చారు, అసలు ఎంత బాగా అంటే the feel, అంటే కస్టమర్ ఇచ్చే ఫీడ్బ్యాక్, కస్టమర్తో మాట్లాడినప్పుడు కస్టమర్ తీసుకు ఇచ్చినటువంటి తీసుకుని రిసీవ్ చేసుకున్న విషయాన్ని ప్రతిదీ నెమరు వేసుకుంటారు వీళ్ళు. నెమరు వేసుకొని, ఎందుకంటే third and sixth lord Jupiter మన మెర్క్యూరీ కదా, ఏమవుతుందంటే ఈ కస్టమర్తో మాట్లాడేది మాత్రం అద్భుతం అండి, ఇంకా ఇంకా తిరుగులేదు, అబ్బో అసలు అద్భుతంగా మాట్లాడతారు వీళ్ళు. అయితే ఇక్కడ వీళ్ళకి eleventh and tenth lord Saturn అని చెప్పుకున్నాం కదా, అలాగే ninth and twelfth lord Jupiter అయినందుకు వీళ్ళు కొన్ని లైఫ్లో పుణ్యకర్మలు చేయడానికి ఎక్కువ స్కోప్ ఉన్న లగ్నం మేష లగ్నం. అంటే ఏదైనా పూజ జరుగుతుంది, లేకపోతే ఒక ఆలయంలో పలానా ఇది జరుగుతుంది, అక్కడికి వెళ్ళి ఏదైనా సేవ చేయడానికి వీళ్ళకి ఎక్కువ స్కోప్ దొరుకుతుంది. అంటే వీళ్ళు వెళ్ళగానే వెంటనే నారాయణ రాని మీరు సేవ చేయండి అంటారు. అదంత ఈజీ కాదని మనం అనుకుంటాం, ఏదో వీళ్ళు సేవ, అది భగవంతుడు మనల్ని ఎంచుకోవాలి. సో వీళ్ళని భగవత్ సంబంధించిన సేవకి ఎంచుకుంటాడు భగవంతుడు మేషంలో పుట్టిన వారికి. అదొకటి ఉంది. జూపిటర్ బాగున్నాడు తండ్రాస్తి కూడా వస్తుంది, జూపిటర్ బాగోలేడు తండ్రాస్తి కష్టమవుతూ ఉంటుంది. అలాంటప్పుడు భగవత్ సేవ చేయడం వల్ల తండ్రాస్తి వస్తుంది కూడా వీళ్ళకి. అర్థమైందండి? అదొకటి. అండ్ మరొకటి ఏంటంటే ఇక్కడ వీళ్ళకి బాగా కెరియర్ పరంగా బాగా మంచి స్టేజ్కి వెళ్ళాలి వీళ్ళ లైఫ్లో అనుకుంటే కనుక వీళ్ళు చేయవలసింది ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన అండ్ సూర్య నమస్కారాలు. అయితే వీళ్ళ లైఫ్ లాంగ్ మాత్రం సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు. వీళ్ళకి నెంబర్స్ కూడా సర్వసాధారణంగా వన్ నైన్ నెంబర్స్ బాగా లక్కీ నెంబర్స్ అవుతాయి, త్రీ కూడా అవుతుంది. కాకపోతే ఈ వన్ నైన్ త్రీలో మీకు ఏ ప్లానెట్ స్ట్రాంగ్గా ఉందో చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంది, సెకండ్ లార్డ్ స్ట్రాంగ్గా ఉన్నాడు అప్పుడు సిక్స్ తీసుకోవచ్చు. బట్ ఏంటి ఇక్కడ వీళ్ళు శుభులు కాబట్టి, అంటే కుజుడు స్ట్రాంగ్గా ఉన్నాడు నైన్ తీసేసుకోండి. అంటే మీరు బ్యాంక్ అకౌంట్స్ కానీ కార్ నెంబర్ కానీ ఎనీథింగ్ స్ట్రాంగ్గా ఉంటాయి. మళ్ళీ కుజుడు పాడైపోతే నైన్ తీసుకుంటే మంచిది కాదు, ముందే అది ఎఫ్లెక్షన్ అయి ఉన్నాడు, ఆ వెహికల్స్ తీసుకుంటే యాక్సిడెంట్స్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు త్రీ బాగుంది అంటే జూపిటర్ బాగున్నాడు, త్రీ తీసుకోండి బ్రహ్మాండంగా, అంటే అదృష్టం, భాగ్యయోగం, భాగ్యాన్ని ఇస్తాడు. అంటే ఏంటి, ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంటుంది జూపిటర్ బాగున్నాడు అంటే వీళ్ళకి. అంటే తండ్రి ఒక ప్రాపర్టీ ఇస్తాడు, ఒక కమర్షియల్ ప్రాపర్టీ ఉంటుంది. జూపిటర్ బాగుంటే వీళ్ళకి ఎన్ని బాగుంటాయంటే ఒక దేవాదాయ సంబంధించిన వాటికి వీళ్ళు ఒక ప్రెసిడెంట్ అవుతారు. చెప్తా చూడండి లైఫ్ స్టైల్. గురువు బాగుంటాయి. అలాగే తండ్రి ఒక మంచి బిజినెస్ మ్యాన్, ఆయన సంపాదించేసి ఆయన నాలుగైదు ఇల్లు కట్టించేస్తాడు. ఈయన ఈయన ఈయనకు ఏజ్ వచ్చేసరికి ఆ రెంట్లో నాలుగైదు లక్షలు వచ్చేస్తుంటాయి. ఈయన పెద్దగా ఏం పని చేయాల్సిన అవసరం ఉండదు, ఆ రెంట్లు వస్తుంటాయి. అలాగ అవన్నీ చూసుకుంటూ జీవితం గడిపేస్తాడు. అంటే ఏదో స్ట్రెస్, ఎవడో నాకు ఉద్యోగం ఇవ్వాలి ఇలాంటివి ఉండవు గురువు బాగుంటాయి. గురువు బాగోపోతే మాత్రం తండ్రి పెద్దగా ఎదగడు, ఏమీ ఇవ్వరు వీళ్ళకి. వీళ్ళు ఉన్న దాంట్లో ఏదో కట్టుకొని ఇంకా మా నాన్న ఇచ్చుంటే ఇన్ని కష్టాలు పడేవాడిని కాదు, ఇలాంటివి ఉంటాయి. జూపిటర్ బాగుంటే మాత్రం ఈ బెనిఫిట్ ఉంటుంది. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి సూర్యుడు ప్రధానంగా మంచి యోగకారకుడు అని చెప్పుకున్నాం కాబట్టి సన్ బాగున్నాడు, వీళ్ళు రత్నం చక్కగా వీళ్ళు కెంపు పెట్టుకోవచ్చు. జూపిటర్ బాగున్నాడు కనకపుష్యరాగం పెట్టుకోవచ్చు. కుజుడు బాగున్నాడు మనకి పగడం పెట్టుకోవచ్చు. అయితే రత్నధారణ మాత్రం వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసి వీళ్ళకి పర్పస్ ఏమిటి అంటే ధనం కోసమా, వివాహం కోసమా, సంతానం కోసమా, ఒక విదేశానికి వెళ్ళడం కోసమా అనేది తెలుసుకోగలగాలి. హైయర్ ఎడ్యుకేషన్ కోసం వీళ్ళు కనుక జూపిటర్ బాగుండి జూపిటర్ చంద్రరాహు కానీ లేకపోతే సాటర్న్ చంద్రరాహు కానీ కాంబినేషన్ ఉంటే హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళే యోగం కూడా కలిగి ఉన్న జాతకం ఇది.
మేషం వారు చెప్పాలంటే. సో అది వీళ్ళు ఎక్కువగా సూర్యుడికి అర్ఘ్యం వదలడమే పూర్వజన్మ కర్మను పూర్తిగా తగ్గిస్తుంది. ఇందాక మనం అన్నాం వీళ్ళు ఎక్కువగా ఎక్కడ ఇరుక్కుపోతారంటే అప్పులు ఇవ్వడం ద్వారా, హామీ ఇవ్వడం ద్వారా అని చెప్పుకున్నాం కదా. ఇవన్నీ కూడా సూర్యుడు ఆరాధన చేయడం వల్లే పోతాయండి. మళ్ళీ సూర్య ఆరాధన అయితే వీళ్ళకి పంచమాధిపతి రవి ఈ నెలలో ఎక్కడున్నాడో చూసి ఆ అక్కడుండే గ్రహానికి ఆ అధిపతికి చేసుకుంటే కూడా ఇంకా డబల్ బోనస్ వస్తుంది వీళ్ళకి. అది
ఓవరాల్గా మేషరాశి వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, లైఫ్ లాంగ్ వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు.
యా
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.